లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బగారా అన్నం ఎలా చేసుకోనో ఈ వీడియోలో ఇప్పుడు బగారా కావాల్సిన మసాలాలు రెడీ పెట్టుకున్నాం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, జాజి పువ్వు, బిర్యానాకు, మిరియాలు, లవంగాలు అన్నీ రెడీ ఉన్నాయి. ఇగో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం. బియ్యం నానబెట్టుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన గిన్నె పెట్టినాం. అందులో రెండు చెంచాలు నెయ్యి వేసుకున్నాం. మసాలాలు ఇందులో వేసుకోవాలి మొత్తం. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు దూరగా గోలించుకోవాలి. కొత్తిమీర, పుదీనా మొత్తం దూరగా గోలించుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. బియ్యం ఒక కిలో, ఒక కిలోకు రెండు కిలోలు నీళ్ళు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు బాగా మరగనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. మరుగుతున్నాయి. బియ్యం ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసుకొని పైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అన్నం ఉడుకుతుంది. ఇలా మూత పెట్టి బరువు పెట్టుకోవాలి బగారకు. బగారా అన్నం రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.